హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే ఇప్పుడు మేమైతే ఒక ఐదు సెంట్లలో మిరప మొక్కలను అయితే వేసాము. అవి చూడండి, ఒక్కో మొక్క ఒక్కోలాగా ఉన్నాయి. అలా ఎందుకున్నాయంటే చూడండి, ఒక మొక్క ఏమో చిన్నగా ఉన్నాయి, ఒక మొక్క ఏమో పెద్దగా ఉన్నాయి. చూడండి, అలా ఎందుకు ఉన్నాయంటే ఇటువైపు పెద్దగా ఉన్న మొక్క వైపు అయితే నేల కొంచెం పదునుగా ఉంది, అందుకని చెప్పి మొక్క కొంచెం బాగా వచ్చింది, పెద్ద అయింది. అదే చిన్నగా ఉన్న వైపు చూస్తే అటువైపు అయితే నేల మొత్తం ఆరిపోయింది. అంటే మనం ఏదైనా మొక్క వేసుకునేటప్పుడు భూమి మొత్తం చదునుగా ఉండేలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఏమైందంటే చిన్నగా ఉన్న వైపు మొక్క ఏరు సాక్క మొక్క అయితే పెరగలేదు. పెద్దగా ఉన్న వైపు చూస్తే పదునుగా ఉండేలేకి ఏరుకు తొందరగా నీరు పట్టి దానికి బలాన్ని ఇచ్చి చెట్టు అయితే తొందరగా అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా మొక్కలు వేసేటప్పుడు మనం వేసే భూమిని చదునుగా ఉండేలా చూసుకోవాలి. చదునుగా ఉండేటట్టు చూసుకుంటే అంటే ఎత్తు పల్లాలు లేకుండా కాకుండా మొత్తం ఒకేలా ఉండాలి. అలా ఉన్నప్పుడు ఏంటంటే అన్ని మొక్కలు ఒకేలాగా అభివృద్ధి చెందుతాయి. అదేవిధంగా మొక్క మంచిగా ఎదగాలి అంటే కలుపు అనేది లేకుండా చేసుకోవాలి. కలుపు అనేది లేకుండా చేసుకుంటే మొక్క చాలా తొందరగా ఎదుగుతుంది. అదే కలుపు ఉన్నట్లయితే అది ఆ మొక్కకి వెళ్ళకుండా బలం మొత్తం ఆ కలుపు అంటే పిచ్చి మొక్కలు, గడ్డి అలాంటివి మొత్తం అవి తీసేసుకొని మొక్కకైతే అభివృద్ధి చెందకుండా చేస్తాయి. కాబట్టి మనం వారానికి ఒకసారి అయినా సరే కలుపు తీసుకుంటూ ఉండాలి. అదేవిధంగా మొక్కకి ఎటువంటి పురుగన్నా లేదా ఆకులు కానీ ఎర్రగా రావడం ఇలాంటివి ఏదైనా జబ్బులు వస్తున్నాయేమో చూసుకుంటూ ఉండాలి. చూసుకొని వాటికి తగ్గ మందునైతే వాడుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ మన వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.